నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు కొత్తకోట సిద్ధార్థ రెడ్డి జన్మదిన వేడుకలు. మక్తల్ మరియు అమరచింత మాజీ శాసనసభ్యులు కీర్తిశేషులు శ్రీ కొత్తకోట దయాకర్ రెడ్డి, ఉమ్మడి పాలమూరు మాజీ జడ్పీ చైర్మన్, దేవరకద్ర మాజీ శాసనసభ్యురాలు శ్రీ కొత్తకోట సీతా దయాకర్ రెడ్డి గార్ల తనయుడు కాంగ్రెస్ పార్టీ యువనేత కొత్తకోట సిద్ధార్థ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన వివిధ మండలాల నుంచి వచ్చిన మాజీ ప్రజాప్రతినిధులు, అభిమానులు, కార్యకర్తలు వారి మధ్య కేక్ కట్ చేసి శాలువాతో సన్మానించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. పుట్టినరోజు వేడుకల్లో జగదబి రెడ్డి, జైపాల్ రెడ్డి, లక్ష్మీనారాయణ గౌడ్, శివన్న గౌడ్, హుషానప్ప గౌడ్, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ పేపర్ తీలే.
రైట్. కుమార్ కానీ ఏ జరండు ఇది కుమార్ కదా.
అంతా తీసేసి చూడు, అంకల్ ఎటు తీసిండు. మొత్తం క్రీములు అయిపోయారు కల్లా.
రైట్. కుమార్ కానీ ఏ జరండు ఇది కుమార్ కదా.
మీరేసుకో వాయప్ప.
కాదు.
తీస్తా తీస్తా.
మనం దిగినాం కదా.
అంతా తీసేసి చూడు, అంకల్ ఎటు తీసిండు. మొత్తం క్రీములు అయిపోయారు కల్లా.
Right.
మీరేసుకో వాయప్ప.